మహబూబాబాద్ జిల్లాలోని ఓ వ్యక్తి రైలు కింద నుండి దూరి పట్టాలు దాటుతూ ఉండగా అకస్మాత్తుగా గూడ్స్ రైలు కదిలింది. ఏం చేయాలో తెలియక కంగారు పడుతున్న ఆ మనిషికి టక్కున ఓ ఆలోచన వచ్చింది. ఆ క్షణంలో ఆయనకు తట్టిన ఆలోచనే అతడిని మృత్యుంజయుడిని చేసింది. అక్కడున్న వారంతా ఈ సంఘటనను సెల్ ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కేంద్రంలోని రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. రైల్వే స్టేషన్ సమీపంలో గూడ్స్ రైలు ఆగి ఉంది. ఈ క్రమంలో ఎప్పట్లాగే రైలు పట్టాల కింద నుండి దూరి అవతల వైపు వెళ్లడానికి ఓ వ్యక్తి ప్రయత్నం చేశాడు. రైలు కింద నుండి దూరుతున్న క్రమంలో అకస్మాత్తుగా రైలు కదిలింది. దాంతో ఎటు వెళ్లాలో అర్థం కాని పరిస్థితిలో ఆ వ్యక్తి వెంటనే రైలు కింద పట్టాల మీద పడుకున్నాడు. అక్కడున్న వారంతా అతను రైలు కింద పడి చనిపోయాడు కావచ్చు అని కేకలు పెడుతున్నారు. కానీ అతను మాత్రం భయపడకుండా సమయస్ఫూర్తితో వ్యవహరించి మృత్యువును జయించాడు. రైలు పట్టాలపై బోర్లా పడుకుని ఉండడంతో గూడ్స్ రైలు అతనిపై నుంచి వెళ్ళినా ఆ వ్యక్తికి ఎలాంటి అపాయం జరగలేదు. జనాల కేకలు, ఆందోళన గమనించిన లోకో పైలట్ రైలు ఆపడంతో క్షేమంగా అతను రైలు కింద నుంచి క్షేమంగా బయటపడ్డాడు. అక్కడున్న మరో వ్యక్తి రైలు కింద ఉన్న వ్యక్తికి ధైర్యం చెబుతూ అందరినీ ఆకట్టుకున్నాడు. గూడ్స్ రైలు కింద చిక్కుకున్న ఈ వ్యక్తి ఎవరు అనేది తెలియలేదు. ఈ దృశ్యాలను సెల్ ఫోన్లో చిత్రీకరించిన స్థానికులు సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్స్ తమదైన శైలిలో కామెంట్స్ చేస్తున్నారు.